దివ్యాంగులు దైవాంశ సంభూతులని, సమాజంలో ఎంతో ప్రతిభావంతులని, వారిని గుర్తించి ప్రోత్సహించడం అందరి బాధ్యతని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు మున్సిపల్ కార్యాలయం ఆవరణలో జరిగిన నియోజకవర్గ స్థాయి దివ్యాంగులకు అవసరమైన ఉపకరణాల ఎంపిక కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. నర్సాపురం పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాల్లో సిఎస్ఆర్ నిధులు 2 కోట్ల వ్యయంతో దివ్యాంగులకు ప్రత్యేక ఉపకరణాలు అందజేస్తామని మంత్రి చెప్పారు. ప్రతిభావంతులైన దివ్యాంగులైన విద్యార్థులు ఐఏఎస్ కూడా సెలెక్ట్ అవుతున్నారన్నారు. కేంద్రం నుంచి అన్ని రకాలుగా నిధులు తీసుకువచ్చి వికలాంగులకు పూర్తి స్థాయిలో ఉపకరణాలు అందిస్తామని చెప్పారు. స్థానిక ఎమ్మెల్యే మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడారు. నియోజకవర్గానికి చెందిన దాదాపు 1000 మంది వికలాంగులకు అవసరమైన ఉపకరణాల ఎంపిక కార్యక్రమాన్ని నిర్వహించారు.
దివ్యాంగుల మీద నాకు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఉన్నప్పటికీ కూడా ఈ రకమైనటువంటి కార్యక్రమం పెద్ద ఎత్తున నా అసెంబ్లీలో చేయాలనేటువంటి ఆయన ఒక కోరిక మీద నేను కూడా ఇది ఒక మంచి కార్యక్రమం, చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటాం. రామానాయుడు గారు అయితే నిత్యం చేస్తుంటాం, రోడ్లు, డ్రైన్స్, కాలువలు తవ్వించడం. కానీ ఈ రకమైనటువంటి కార్యక్రమం చేయడం ద్వారా కొంతమంది వ్యక్తులకి మనం చేయూతనివ్వాలనేటువంటి ఆలోచన. ఆ ఆలోచనలో ఉన్నప్పుడు ఢిల్లీలో ఉన్నటువంటి అధికారులతో మాట్లాడి, ఏదైతే ఎల్ఎంకో ప్రతినిధులు ఉన్నారో వారితో మాట్లాడి, మిగతా 6 అసెంబ్లీలు తర్వాత చూద్దాం, ఎట్టి పరిస్థితుల్లో ఇది ఆదివారం నాడు 20వ తారీఖున పాలకొల్లులో జరిగి తీరాలని నేను అధికారులకు చెప్పాను. ఎందుకంటే రామానాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి ఇంట్రెస్ట్ ఇది. ఆ తర్వాత మళ్ళీ ఆయన అందుబాటులో ఉండకపోవచ్చు, నేను అందుబాటులో ఉండకపోవచ్చు. ఈ రకమైనటువంటి ఒక చక్కని స్ఫూర్తితో, రామానాయుడు గారి స్ఫూర్తితో నేను ఈ సంవత్సరానికి చెప్తున్నాను, నేను 5 ఏళ్ళకి చెప్పట్లే, 2 కోట్ల రూపాయలు దివ్యాంగుల కోసం ఖర్చు పెడతాను. రామానాయుడు గారు నాకు అనేక విషయాల్లో స్ఫూర్తి. ఇందాక చెప్పారు, మా నాన్నగారి పేరుతో ట్రస్ట్ ఏర్పాటు చేశానని. దానికి స్ఫూర్తి కూడా ఆయన ఏర్పాటు చేసినటువంటి ధర్మారావు గారి ఫౌండేషన్. సామాన్యుడు రామానాయుడు గారు అయినా సరే ఉన్నంతలో ఫౌండేషన్ ఏర్పాటు చేసి 100 మంది వికలాంగులకి నెలవారీ బియ్యం ఇవ్వడం, కొన్ని సందర్భాల్లో దుస్తులు ఇవ్వడం, ఈ విధంగా అంటే డబ్బు సంపాదించుకోవాలి, దాచుకోవాలి, నిల్వ వేసుకోవాలి అనేటువంటి ఆలోచన లేనటువంటి వ్యక్తులు మేము. ఇది మేము కింద నుంచి వచ్చాం, కష్టాలు తెలుసు. నాకు ఆయన ఫౌండేషన్ ఆధారంగా నాకు అనిపించింది మా నాన్నగారు చనిపోయినప్పుడు, ఎందుకు చనిపోయినటువంటి వ్యక్తుల్ని సజీవంగా ప్రజల మధ్యలో ఉంచలేము అనేటువంటి ఒక ఆలోచన. నేను ఎంపీ కాకముందు కూడా జీవించా చాలా సింపుల్గా. నాకు నెలకి 3.5 లక్షల రూపాయలు కేంద్రం నుంచి వేతనాల రూపంలో, అలవెన్సుల రూపంలో వస్తాయి. ఈ మనం ఎందుకు వాడుకోవాలనే ఉద్దేశంతో నాది నెలవారీ మొదటి నెల నుంచి 5 సంవత్సరాలు కూడా నెలవారీ నాకు వచ్చేటువంటి అలవెన్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మా నాన్నగారి పేరు ఏర్పరిచినటువంటి ట్రస్ట్ సమర్పణ. నేను ఒక్క రూపాయి కూడా నేను ముట్టుకోదలుచుకోలేము. మొదటి నెల నుంచి వేరే సౌకర్యాలు కోరుకునేటువంటి వ్యక్తిని కాదు. ఇంకా నాకన్నా దారుణం ఈయన శ్మశానాల్లో కూడా పడుకుంటాడు, ఈ పెద్ద మనిషినే పడుకోలేను.
కాబట్టి ఇటువంటి ప్రజాప్రతినిధులు అవసరం. ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తి, నేనేదో బీజేపీ అండ్ టీడీపీ నేను మాట్లాడట్లే.
2024లో మేము మీ అందరి ఆశీర్వాదంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యుడిగా ఈ పాలకొల్లు నియోజకవర్గంలో నేను కూడా గెలిచిన తర్వాత నుంచి ఈ దివ్యాంగులకి ఇటువంటి క్యాంపులు కండక్ట్ చేసి ఈ దివ్యాంగులకి అవసరమయ్యేటువంటి ఉపకరణాలు అంటే ఏవైతే కొంతమందికి చేతికర్రలు కావాలి, కొంతమందికి మరి ఏదైతే చెవిలో మిషన్లు కావాలి, అదేవిధంగా కొంతమందికి వీల్ చైర్లు కావాలి, కొంతమందికి బ్యాటరీ కార్లు కావాలి, ఇలాగా రకరకాలుగా అంటే వాళ్ళ అవసరాలు, కొంతమందికి కృత్రిమ కాళ్ళు కావాలి, కొంతమంది నడవడానికి హ్యాండిల్స్, అంటే ఇట్లా చాలా రకాలైనటువంటి పరికరాలు. ఎందుకంటే జైపూర్లో బాగా ప్రసిద్ధి, మీ అందరికీ తెలుసు. మరి అటువంటి సంస్థ నుంచి మరి మన కేంద్ర ఉక్కు శాఖ మంత్రి వర్యులు మరి వర్మ గారి యొక్క సహాయ సహకారాలతోటి మరి ఈ యొక్క క్యాంపుని మరి ఇంత పెద్ద ఎత్తున నిర్వహించడానికి కారణం అని చెప్పి ముందుగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మరి దయవుంచి ఈ యొక్క క్యాంపులో వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకుని అందరూ కూడా మీ యొక్క అప్లికేషన్స్ అంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ కౌంటర్లు పెట్టాం, మీరు కూడా ఆ రిజిస్ట్రేషన్ కౌంటర్ల దగ్గరికి పోలేకపోతూ ఉన్నారు మీరు అనే ఉద్దేశంతో మేమే వాలంటీర్లు కూడా పెట్టి మీ దగ్గరికే వాలంటీర్లు పంపించి మీ దగ్గర అప్లికేషన్ పూర్తి చేసి మీ దగ్గర ఫోటోలు కలెక్ట్ చేసి ఆ వాలంటీరే మళ్ళీ అప్లికేషన్లు అక్కడ పట్టుకెళ్ళి మీ తరపున అక్కడ మేమే రిజిస్ట్రేషన్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు పాపం నడవలేనటువంటి వాళ్ళు, మరి తిరగలేనటువంటి వాళ్ళు మీరందరూ ఉన్నారనే ఉద్దేశంతో వాలంటీర్స్ తోటే మేము వర్క్ చేస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఆ అప్లికేషన్ మనకు అక్కడ రిజిస్ట్రేషన్ అవుతే మీకు ఏ ఉపకరణం అవసరం అని చెప్పి మీ అప్లికేషన్లో మీరు రాశారో అది రిజిస్ట్రేషన్ అవుతే మళ్ళీ తర్వాత మళ్ళీ మనం ఒక 3 నెలల లోపల మళ్ళీ అవన్నీ కూడా ఏవైతే మీరు రాశారో ఆ కొలతలు కానీ ఇవి కానీ అన్నీ కూడా చూసుకుని మళ్ళీ ఆ మిషనరీ కానీ ఏవైతే ఉన్నాయో అది ఒకదాని తర్వాత ఒక్కొక్కటి మీ అందరికీ కూడా అందజేయబడుతుందని చెప్పి మీ ద్వారా అందరికీ కూడా ముందుగా తెలియజేసుకుంటూ ఉన్నా. ఎందుకంటే మాకు కూడా దివ్యాంగులంటే నాకు కూడా వ్యక్తిగతంగా కూడా చాలా అభిమానం, చాలా గౌరవం. అంటే ఎవరైతే సమాజంలో ఆదరణ లేక నిరాదరణకు గురయ్యేటువంటి వృద్ధులు ఎవరైతే ఉంటారో అటువంటి 100 మందిని అక్కడ దత్తత తీసుకుని, అదేవిధంగా ఎవరైతే దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో అటువంటి ఒక 100 మందిని దివ్యాంగుల్ని దత్తత తీసుకుని వీరిద్దరికీ కూడా అటు 100 మంది ఇటు 100 మందికి కూడా ప్రతి నెల 1వ తేదీ వచ్చింది అని అంటే మరి వాళ్ళకి రేషన్ షాప్లో బియ్యం అయినా లేట్ అవ్వచ్చు కానీ మన దగ్గర మాత్రం 1వ తేదీనే ఆ ధర్మారావు ఫౌండేషన్ కార్డు ద్వారా వాళ్ళకి ప్రతి నెల 8 కేజీల బియ్యం, అదేవిధంగా వాళ్ళకి బట్టలు, వాళ్ళకి మెడికల్ ఎయిడ్, అదేవిధంగా వాళ్ళకి గతంలో మన ప్రభుత్వం లేదు కాబట్టి మా సొంత ఖర్చులతోటి ట్రైసైకిల్స్ ఇవన్నీ కూడా ఏఎస్ఎన్ఎం కాలేజీలు అది పెట్టి మీకు అప్పుడు ట్రైసైకిల్స్ అని మా సొంత ఖర్చులు ఇచ్చేవాళ్ళు. ఇట్లాగా ఆ 100 మంది వృద్ధుల్ని, 100 మంది దివ్యాంగుల్ని, అంటే నిజంగా దివ్యాంగులు అంటే ఎక్కడ కూడా మనకి చిన్న చూపు ఉండకూడదు. ఎందుకంటే దివ్యాంగులు అంటే వీళ్ళందరూ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఒక భగవంతుని స్వరూపులు వీళ్ళందరూ కూడా దివ్యాంగులు అంటే.